సార్, మీరు కానీ రండి సార్.
ఫోటో మీద కాదు కదా సార్, దాని మీద ఉండేది. ఫోటో మీద కాదే.
నమస్తే బాయి. మునగ సత్యనారాయణ గారు, నేను
సార్, మీరు కానీ రండి సార్.
కడపలో ఇంటర్, డిగ్రీ 5 సంవత్సరాలు క్లాస్మేట్స్గా గడిపాము.
మీరు కానీ.
ఆయన తన కాలేజ్ చదువుల్లో మంచి మార్కులతో ముందుకు వచ్చాడు. అలాగే వెంటనే, ఆల్మోస్ట్ వెంటనే కోర్స్ చదువు అయిపోయిన వెంటనే గ్రామీణ బ్యాంకులో జాబ్ వచ్చేసింది, స్థిరపడిపోయాడు. ఇప్పుడు పదవీ విరమణ అయిపోయింది. ఆయన జీవితము భగవంతుని దయ వల్ల క్షేమ స్థైర్య విద్య అభయ ఆరోగ్యాలతో గడపాలని ఆ వాసవి మాతను ప్రార్థిస్తూ విరమిస్తున్నాను. Thank you one and all.
ఆయన వడిపేట మా సొంతూరు. 1958 నవంబర్ 9 తారీఖున మునగ రంగయ్య, లక్ష్మీ తాయారమ్మ దంపతులకు వనిపెంటలో జన్మించినాను. 1973 వరకు పోయినాను. 73-75 సంవత్సరంలో గవర్నమెంట్ కాలేజ్ రాయపేట నందు ఇంటర్మీడియట్ పూర్తి చేసినాను. 75-76 సంవత్సరంలో గవర్నమెంట్ కాలేజ్ కడప నందు డిగ్రీ పూర్తి చేసినాను. రెడ్డి కూడా మా క్లాస్మేట్.
1980 ఫిబ్రవరి 1వ తారీఖున కడప నందు రాయలసీమ గ్రామీణ బ్యాంకులో క్లర్క్‌గా చేరినాను. స్కేల్ 3 కొండాపురం బ్రాంచ్‌లో రిటైర్ అయినాను. ప్రస్తుతము గాయత్రి నగర్‌లో నివాసం ఉంటూ ఉన్నాను. కానీ బ్యాంక్ జాబ్ అంటే తెల్లకాళ్ళ జాబ్ అనుకుంటారు, కానీ చాలా కష్టమైన జాబ్ ఇప్పుడు. చిన్న విషయానికి లాస్ట్‌లో రిటైర్మెంట్ అయ్యేటప్పుడు ఏదో పెట్టి కొని పెట్టేసి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ఇప్పుడు యువకులను కూడా కోరుకుంటూ ఈ సన్మానం చేసిన ఆవోప సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.